ప్రజల నుంచి వచ్చిన అర్జీలను బాపట్ల జిల్లా కలెక్టర్ వెంకట మురళీకృష్ణ స్వయంగా స్వీకరించారు. వచ్చిన ఫిర్యాదులకు సరైన కారణాలు చూపకుండా అసంపూర్తిగా తిరస్కరించడం సరికాదన్నారు. ప్రతి ఫిర్యాదును క్షుణ్ణంగా పరిశీలించి పెండింగ్ లో ఉన్న అర్జీలను కేటగిరీల వారీగా విభజించాలన్నారు. పెండింగ్ లో ఉన్న దరఖాస్తులను త్వరితగతిన పరిష్కరించాలన్నారు. ఆయా శాఖలకు వచ్చిన దరఖాస్తులను నాణ్యతతో పరిష్కరించడానికి సంబంధిత జిల్లా అధికారులు ప్రత్యేక దృష్టి పెట్టాలన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా జాయింట్ కలెక్టర్ ప్రముఖ్ జైన్, జిల్లా రెవెన్యూ అధికారి జి గంగాధర్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
కొంత గవర్నమెంట్కి సగం అట్లా.
తహసీల్దార్ బల్లికురువ, DCO,
సరి చేస్తున్నాను సార్. నేను ఇది వచ్చేటప్పటికి సార్ నాకు
అబ్బాయి కావాలని ఇప్పుడు అబ్బాయి కూడా రాలేదు.
తిరిగి
అబ్బాయి ఎక్కడ అక్కడ 2 రోజులు అక్కడ 2 రోజులు పని చేసుకుంటా దేశాల మీద తిరుగుతూ ఉంటారు. ఇప్పుడు అబ్బాయి ఫోన్ నెంబర్ నేను అక్కనండి, అబ్బాయి అక్కని నేను.
ఈ ఫోన్ నంబర్ ఎవరిది? ఫోన్ నంబర్. సరే సరే, నేను చెప్తాను తహసీల్దార్ గారికి, ఆయన పిలుస్తారు. ఎన్ని డాక్యుమెంట్ ఇవ్వడానికి ఏర్పాటు కూడా చేస్తారు. మీరు ఫోన్ నెంబర్ రాశారు కాబట్టి మీకు కాల్ వస్తుంది. సరే, ఓకే.
సరే సరే.
కొరిసపాడు కదా?
కొరిశపాడు మండలం రావినూతల గ్రామం.
ఓకే.
మీ సర్వే నెంబర్, విలేజ్ చెప్తారా? విలేజ్ కూడా చుండూరేనా? సర్వే నెంబర్లు ఎక్కడ ఉన్నాయి? ఎక్కడ ఉన్నాయి? Tahsildar Chunduru
Sir sir respond
survey number D number అని ఉంది. What is this? What is this? LP survey number note చేసుకోండి.
sir. Sir
ఇది కొత్త LP number 1762,
sir
పాత సర్వే నెంబర్ 566-2, 567-3.
sir sir
అనుభవదారు పేరు వల్లంరెడ్డి పేర్రెడ్డి మరియు కుటుంబ సభ్యులు, Chunduru village, Chunduru mandal.
sir sir
Okay, దీనికి సంబంధించిన డాక్యుమెంట్లన్నీ తీసుకొని ఆ VRO, RI and all records మీరు వచ్చి 3 o'clock DRO దగ్గర ప్రజెంట్ కండి.
సరే సార్, సరే సార్.
గౌడ్, ఇది 3 o'clock enquiry చేసి క్లోజ్ చేసేయండి. ఏందో చెప్పాలి అక్కడ.
డిస్ట్రిక్ట్ ఆఫీసర్ నాకు ఏదైనా ప్లేస్మెంట్ చూడండి అన్నారు. అది ఒకసారి either government or self employment ఏ విధంగా చూడగలరో చూడండి. ఆయన నంబర్ అది తీసుకోండి, ఏం ఆపర్చునిటీస్ ఉంటాయో ఆయనకి ఎక్స్ప్లెయిన్ చేయండి. బయటికి పోయి మాట్లాడి వచ్చేయండి. ఇది నేను ఇక్కడే పెట్టేస్తాను. ఏమ్మా మీకేనా? చీరాలకు ఆర్డీఓ చీరాల.
సార్ నమస్తే సార్.
ఇప్పుడు నా దగ్గరకి ఒక ఆయన వచ్చారు, మాలెంపాటి వెంకట సుబ్బారావు, తండ్రి పేరు కోటయ్య.
సార్. సార్.
ఆయన ఊరు మాలెంపాటి వారి పాలెం,
Sir.
యామ్లెట్ పాలెం,
Hamlet Pamidipadu.
Hamlet of Pamidipadu, Korisapadu mandal. ఈయన ఇచ్చిన పిటిషన్ కంటెంట్ సీనియర్ సిటిజన్ యాక్ట్లో వచ్చేటట్టుగా ఉంది.
Sir. Sir.
ఏమంటాడంటే ఆయన తన మొదటి భార్య పిల్లలకి అంత ఆస్తులు ఇచ్చాడు, తర్వాత ఎవరు చూడట్లేదని రెండో పెళ్లి చేసుకున్నాడు. ఇప్పుడు ఆ రెండో పెళ్లి ఇతన్ని ఆ మొదటి ఆస్తులు తీసుకున్న వాళ్ళు ఇతనికి ఏం చూడట్లేదు. మీరు ఇంకా అక్కడే ఉండాలి, ఇక్కడ రాకూడదు. ఓకే, ఆయన అది వెంటనే ఒక రోజులో చేయలేరు, ఒక నెలలో చేస్తారు. ఇది ఫోటో తీసి
అది మామూలుగా చనిపోయి తీశారు రాశారు. నేను వెంటనే మళ్ళీ అంటే అంటున్నారు,
మనము రెగ్యులర్ హౌసింగ్లో ఎంత ఇస్తున్నాం ఇప్పుడు యాజ్ ఆన్ టుడే?
ఆ సపోర్ట్ ఉంది సార్, వాళ్ళు అంటున్నారు డిఎంహెచ్ఓ గారి సపోర్ట్ మాకుంది, మేడం గారు మమ్మల్ని ఏం చేయరని అంటున్నారు.
గ్రామీణ 2.5 అర్బన్ అయితే ఇప్పుడు
కనీసం సార్ మానవ దృక్పథం కూడా చూడరు.
కొత్త స్కీమ్ 1.8 పాతది, ఇప్పుడు కొత్త స్కీమ్ అయితే అర్బన్ అయితే గ్రామీణ 1.8.
ఇప్పుడే ల్యాబ్ టెక్నీషియన్ వాడు
మరి ఇప్పుడు ఈ బీసీలో ఏదో కార్పొరేషన్లలో 4.5 లాక్ ఎవరు?
ఆక్యుపై చేయబోతున్నాను సార్. పక్కన వాళ్ళు, పక్కన వాళ్ళు సార్.
నీ స్థలాన్ని ఎందుకు మరి నువ్వేం చేస్తున్నావు? చేస్తుంటే ఏ మండలి ఇది?
వేటపల్లి మండలం సార్, రావణపేట పంచాయతీ.
ఎందుకు ఆక్యుపై ఎందుకు చేస్తున్నారు?
పవర్ ఉంది సార్ వాళ్ళకి.
ఆ ఊళ్ళో మళ్ళా
వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఉంది విలేజ్లో కొద్దిగా ఇది విలేజ్లో కొద్దిగా మీ హెడ్ అది ఇది అని చెప్తున్నారు.
సార్ చివరికి ఉండే వాచ్మెన్ కూడా అమ్మ నేనే ఎంటర్ అవ్వాలి లేదు సార్. మేము.
సార్ సార్ నమస్తే సార్.
నమస్తే, నోట్ చేసుకోండి,
తహసీల్దార్ గారు హైకోర్టు సార్.
నోట్ చేసుకోండి.
సార్.
ఎల్లాల మణికంఠ,
సార్.
తండ్రి పేరు కొండలు.
Sir.
గురకాయ.
Sir.
Survey number 1928.
Sir.
ఖాతా నెంబర్ 448673.
Sir.
1 ఎకరా 40 సెంట్లు.
సార్.
వాళ్ళ తాతగారు చనిపోయారు. వాళ్ళ ఇప్పుడు పిటిషన్ పెట్టుకున్న మణికంఠ తాతగారు చనిపోయారు. మణికంఠ తండ్రి పేరు మీదకి మ్యూటేషన్ చేయమని సంవత్సరం నుంచి తిరుగుతున్నాను అని చెప్తున్నాడు.
Sir sir.
ఎందుకు కాలేదు ఇది? మీరు ఇప్పుడు నాకు వెంటనే ఫోన్ చేసి చెప్పండి. మీ విఆర్ఓతో వెరిఫై చేసి వితిన్ 2-3 మినిట్స్ నాకు కాల్ చేయండి.
Sir, okay sir.
నువ్వు ఇది పట్టుకొని ఆ కుర్చీలో కూర్చొని ఉండు.